Eluru జిల్లా జంగారెడ్డిగూడెంలో BIG TV సాయి స్ఫూర్తి ఆసుపత్రి ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. జంగారెడ్డిగూడెం పట్టణం ఎంబీ సోషల్ క్లబ్ ఆవరణలో ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపును పోలవరం ఎమ్మెల్యే బాలరాజు, మాజీ డీసీసీబీ చైర్మన్ కరాటం రాంబాబు ప్రారంభించారు. మెడికల్ క్యాంపులో సుమారు 12 మంది స్పెషలిస్ట్ డాక్టర్ల ఆధ్వర్యంలో పలు రకాల వైద్య పరీక్షలు చేసి ఉచితంగా మందులు పంపిణీ చేశారు.
ఈరోజు చింతలపూడి నియోజకవర్గం జంగారెడ్డిగూడెం ముఖ్య పట్టణంలో ఈరోజు BIG TV వారు ఏర్పాటు చేసినటువంటి సాయి స్ఫూర్తి హాస్పిటల్ వారు యాజమాన్యంతో ఈరోజు ఇక్కడ నిరుపేదలకి వైద్య సదుపాయానికి సంబంధించి అన్ని రకాల మెడిసిన్స్ కానీ లేకపోతే వాళ్ళు బ్లడ్ టెస్టులు కానీ ఇవన్నీ కూడా ఉచితంగా చేయడం జరుగుతుంది. కనుక ముందుగా వారిని అభినందిస్తున్నాం. ఇలాంటి పేదవారికి సాయం చేయాలన్నటువంటి ఒక సంకల్పంతో ఈరోజు జంగారెడ్డిగూడెం మండల కేంద్రంలో నిర్వహించడం చాలా ఆనందదాయకం. అలాగే సాయి స్ఫూర్తి హాస్పిటల్ యాజమాన్యానికి అందరికి కూడా మా పోలవరం నియోజకవర్గం తరపున, అలాగే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి ప్రోత్సహించినటువంటి BIG TV యాజమాన్యానికి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఉచితంగా చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జంగారెడ్డిగూడెంలో BIG TV మెడికల్ క్యాంప్పై మరింత సమాచారాన్ని మా కరస్పాండెంట్ శివసాగర్ అందిస్తారు.
Eluru జిల్లా జంగారెడ్డిగూడెంలో BIG TV జంగారెడ్డిగూడెం సాయి స్ఫూర్తి ఆసుపత్రి ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ప్రస్తుతం మనం మెడికల్ క్యాంప్ దగ్గర ఉన్నాం. మనం చూస్తున్నాం ఇప్పటికే రోగులు ఇక్కడికి చేరుకుంటున్నారు సాయి స్ఫూర్తి ఆసుపత్రి ఆధ్వర్యంలో. అలాగే BIG TV కూడా ఇప్పటికే బిగ్ టీవీతో పశ్చిమ గోదావరి జిల్లాలో మెడికల్ క్యాంపులు పలు చోట్ల ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు తెలంగాణ అటు ఆంధ్ర రెండు రాష్ట్రాల్లో కూడా BIG TV సామాజిక సేవలో ఒక అడుగు ముందు వేస్తూ సామాజిక దృక్పథంతో మెడికల్ క్యాంపులు నిర్వహిస్తూ వస్తుంది. ఇందులో భాగంగానే జంగారెడ్డిగూడానికి సంబంధించి సాయి స్ఫూర్తి ఆసుపత్రి వారితో BIG TV సంయుక్తంగా ఈ మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నారని చెప్పుకోవచ్చు. మనం చూస్తున్నాం ఇక్కడ ఓపీ సంబంధించి ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నారు. మరోపక్క బీపీకి సంబంధించిన టెస్టులు కూడా చేస్తున్నారు. చాలామంది సీనియర్ సిటిజన్లు కూడా మనం చూస్తున్నాం ఎక్కువగా రోగులు వచ్చారని చెప్పుకోవచ్చు. ఎక్కువగా వచ్చి టెస్టులు చేయించుకుంటున్నారు. వారికి సంబంధించిన ఏదైతే సమస్యలు ఉన్నాయో అవి డాక్టర్తో చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. డాక్టర్ ఉన్నారు. మేడం, ఏంటి ఇక్కడ వచ్చేసరికి ఏమేమి టెస్టులు చేస్తున్నారు?
ఈరోజు 22nd August మన Sai Spoorthi hospital and big TV కొలాబరేషన్లో ఒక మెగా మెడికల్ క్యాంప్ అనేది మనం కండక్ట్ చేస్తున్నామండి. అయితే ఇక్కడ అందరికీ అన్ని టైప్ ఆఫ్ హెల్త్ అందరూ డాక్టర్స్ వచ్చారు. All variety, all speciality doctors వచ్చారు. Gynaecologist, anaesthesia, surgery, general medicine, orthopaedics and అందరూ వచ్చారు. అయితే ఇక్కడ పేషెంట్స్ అందరికీ ఈ ఏరియాలో అయితే బీపీ చూస్తున్నాం అండ్ అక్కడ మనము మెడిసిన్స్ అవన్నీ కూడా ఇస్తున్నాం. Free medicine and free blood test కూడా చేస్తున్నాము.
అండ్ హెల్త్ క్యాంప్ అయితే ఈరోజు చేస్తున్నాం. ఇక్కడ మ్యాక్సిమం మనం అందరికీ అన్ని విధాలుగా సాయం చేయడానికి ట్రై చేస్తాం. ఇన్ కేస్ ఇక్కడ అవ్వని టెస్ట్లు ఏమైనా ఉంటే మనం సాయి స్ఫూర్తి హాస్పిటల్కి వస్తే అక్కడ మ్యాక్సిమం అన్ని ఆరోగ్యశ్రీలోనే కవర్ చేయడానికి ట్రై చేస్తాము. అండ్ మనకి అన్ని సర్వీసెస్ ఉన్నాయి. లైక్ we have గైనకాలజీలో డెలివరీస్ కానీ ప్రతిదీ ఫ్రీగానే అవుతుంది. పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ అండ్ ఆర్థో ఎముకలు విరిగిపోయిన వాళ్ళకి కానీ కట్టు వేయటం కానీ అన్ని జనరల్ సర్జరీకి సంబంధించి హెర్నియా ఆపరేషన్లు అన్నీ ఫ్రీగానే అవుతాయి. అండ్ యూరాలజీ మన దగ్గర కిడ్నీలో రాళ్ళున్న ఆపరేషన్ కూడా మనకి ఆరోగ్యశ్రీలోనే చేస్తున్నారు, ఫ్రీగానే అవుతుంది. అండ్ మనకి ఇన్ హౌస్ రేడియాలజీ ఉన్నారండి, స్కాన్ చేసే డాక్టర్ అది కూడా 24x7 అవైలబుల్గా ఉంటారు. మత్తు డాక్టర్ గారు కూడా 24x7 అవైలబుల్గా ఉంటారండి. సో ఈరోజు ఇక్కడ మీరు ఈ ఫెసిలిటీస్ అన్నీ సద్వినియోగం చేసుకోవాలి. అండ్ then in case ఏమన్నా కావాలి అంటే మేము హాస్పిటల్కి వచ్చినా అక్కడ వీల్ ప్రొవైడ్ you అండి.
ఓకే, మనం చూస్తున్నాం ఇక్కడ చాలా ప్రజల నుండి పెద్ద ఎత్తున రెస్పాన్స్ వచ్చిందనే చెప్పుకోవచ్చు. ఉచితంగా మందులు కూడా పంపిణీ చేస్తున్నారు సాయి స్ఫూర్తి ఆధ్వర్యంలో. డాక్టర్ ఉన్నారు రామకృష్ణ గారు, ఆయన మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సరే, ఏంటి మనం ఇక్కడ ఏ మెడిసిన్ ప్రొవైడ్ చేస్తున్నాం?
మనకి ఇప్పుడు ఈ రోజు ముఖ్యంగా ఏం చెప్పుకోవాలంటే మన BIG TV వారి ఆధ్వర్యంలో సాయి స్ఫూర్తి మల్టీ స్పెషాలిటీ వారిలో క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఇది పూర్తిగా ఉచితంగా చేయడం జరుగుతుంది. వచ్చిన పేషెంట్లకి మా డాక్టర్లు అందరూ చూసి అవసరమైన రక్త పరీక్షలన్నీ చేసి వారికి ఉచితంగా మందులు చేయడం. అందులో మందులు ముఖ్యంగా ఏంటంటే బీపీకి సంబంధించిన మందులు కానీ, తర్వాత షుగర్ సంబంధించిన మందులు, థైరాయిడు, అనాసగా నొప్పులు సంబంధించినవి. మధ్య ఇప్పుడు ఈ విధంగా సీజనల్గా జ్వరాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి జ్వరాలకు సంబంధించిన వైరల్ ఫీవర్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి సంబంధించిన యాంటీబయాటిక్స్ కానీ యాంటీవైరల్ కానీ మందులు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మామూలుగా బాగా వీక్గా ఉన్న లేడీస్ వాళ్ళ ముసలి వాళ్ళందరికీ కూడా సిరప్లు అవి ఇవ్వడం జరుగుతుంది.
ఓకే, ఏంటి ఉచితంగానే ఇచ్చారా మందులు, డబ్బులు ఏమైనా తీసుకున్నారా?
ఉచితంగానే ఇచ్చారండి.
ఏంటి ఇబ్బంది నీకు?
ఒక షుగర్ ఉందండి, బీపీ, షుగరు బీపీ ఉందండి. నరాలు కొంచెం వీక్నెస్గా ఉంటుందండి.
బాగానే చూసారా డాక్టర్?
బాగా చూసారండి, బాగా చూసారు.
ఓకే, మనం చూస్తున్నాం ఇక్కడ పేషెంట్లందరూ కూడా ఉచిత మందుల గురించి ఇక్కడ వెయిట్ చేస్తున్నారనే చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ ప్రస్తుతానికి జంగారెడ్డిగూడెం ఈ ఏదైతే ఈ క్లబ్లో జరుగుతున్నటువంటి సోషల్ క్లబ్లో జరుగుతున్నటువంటి ఇందులో ప్రత్యేకంగా 12 మంది సుమారుగా స్పెషలిస్టులతో ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుందనే చెప్పుకోవచ్చు. అది ప్రస్తుతానికి మనం క్యాంప్ లోపల ఉన్నాం. ఇక్కడ చూస్తున్న ఇప్పటికే వైద్యులు చూస్తున్నారు. దీనికి సంబంధించి మరికొంతమందితో మాట్లాడించే ప్రయత్నం కూడా చేద్దాం. సార్, ఏంటి మెడికల్ క్యాంపు ఎలా జరుగుతుంది?
ఈరోజు మన BIG TV వారి సహకారంతో ఎక్కడ కూడా ఎలక్ట్రానిక్ మీడియా అన్ని మీడియాలు చూసాం కానీ ఇటువంటి ఆరోగ్య సంబంధించిన మెడికల్ క్యాంపులు పెట్టడం ఇదే మొదటిసారి చూస్తున్నాం. ఈ BIG TV వారి వల్ల కొత్త ట్రెండ్ సృష్టించారు. మెడికల్ క్యాంపులు అంటే ఎప్పుడు కూడా మీడియా అనేది వేరే వేరే కార్యక్రమాలు చేస్తారు, కానీ ఈ విధమైన మెడికల్ క్యాంప్, ఉచిత మెడికల్ క్యాంపు చేయటం ఇదే ఫస్ట్ టైం చూస్తున్నామండి. ఇలాంటి మెడికల్ క్యాంపులు మంచిగా పెట్టి ఇంకా రాష్ట్రం, దేశం, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా BIG TV బాగా టెలికాస్ట్ అవ్వాలని కోరుకుంటున్నాను.
మనం చూస్తున్నాం ఇక్కడ సాయి స్ఫూర్తి ఆసుపత్రి ఆధ్వర్యంలో మెడికల్ క్యాంపు ఏ విధంగా జరుగుతుందో సీనియర్ సిటిజన్ కూడా చూపించుకుంటున్నారు. డాక్టర్ ఉన్నారు, ఆయన కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్, ఏంటి ఆవిడ ఏ సమస్యతో వచ్చింది, ఏంటి మెడికల్ క్యాంపు, మనం ఏ స్పెషలిస్టులు ఇక్కడ ఉన్నారు?
ఇది Sai Spoorthi multi speciality hospital Jangareddygudem అండి. దీంట్లో మనకి 14 స్పెషలిస్టుల వరకు ఉన్నారు. ఈరోజు క్యాంప్కి అయితే గైనకాలజిస్టులు మేడంలు ఇద్దరు, ఆర్థోపెడిక్ విభాగం నుంచి ఇద్దరు స్పెషలిస్టులు, anaesthesia department, general surgery department, paediatrics చిన్నపిల్లల డిపార్ట్మెంటు, జనరల్ మెడిసిన్ డిపార్ట్మెంటు, ఇలాగ అన్ని డిపార్ట్మెంట్ల నుంచి ఇద్దరు ఇద్దరు డాక్టర్లు మనం తీసుకొచ్చాము. ఎందుకంటే అన్ని రకాల జబ్బులుని ఒకేసారి మనం ఫిల్టర్ చేయగలిగితే చాలా ఉపయోగపడుతుందని చెప్పి అన్ని డిపార్ట్మెంట్ని కలిపి ఇక్కడ చేయడానికి చాలా ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. అలాగే మనకి ఇది ఇంత మంచి కార్యక్రమాన్ని చేయడానికి BIG TV వారు హెల్ప్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఇది ఒక కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ లాగా తీసుకుని వారు ఇలాగ చేయడం అనేది కూడా మాకు కూడా చాలా నచ్చింది. మేము ఇలాంటి కార్యక్రమం సహకరించడం ఎప్పుడు ముందుంటాం. Thank you.
మనం చూస్తున్నాం ఇక్కడ అంటే సీనియర్ సిటిజన్లు ఎక్కువగా వస్తున్నారు. ఈ సీజన్ ఎక్కువగా వైరల్ ఫీవర్లు ఉంటాయి కాబట్టి వైరల్ ఫీవర్లకు సంబంధించి ఎక్కువగా ఈ మెడికల్ క్యాంప్కి వస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇటు సాయి స్ఫూర్తి ఆసుపత్రి కొంత రెస్పాన్సిబిలిటీగా BIG TV వెళ్ళి అడగగానే మెడికల్ క్యాంపు ఇలా ఆర్గనైజ్ చేయాలి సార్ అని అడగగానే వారు ఎంతో మంచి హృదయంతో వారు ముందుకు వచ్చారని చెప్పుకోవచ్చు. దీంట్లో సుమారుగా 10-12 మంది స్పెషలిస్టులను ఏర్పాటు చేయడంతో పాటుగా ఇక్కడ చూసుకుంటే కనుక ఉచితంగా మందులు కూడా పంపిణీ చేస్తున్నారనే చెప్పుకోవచ్చు. సార్, ఏంటి మెడికల్ క్యాంపు ఎట్లా జరుగుతుంది? ఇటు BIG TV కానీ సాయి స్ఫూర్తి కోఆర్డినేషన్లో ఇంత పెద్ద మెడికల్ క్యాంప్ 10 మంది స్పెషల్ని ఏర్పాటు చేశారు, ఎట్లా జరుగుతుంది, ప్రజలు ఏమంటున్నారు?
యాక్చువల్గా ఈ BIG TV వారి సౌజన్యంతో సాయి స్ఫూర్తి హాస్పిటల్ ఆధ్వర్యంలో మనకి ఈ క్యాంప్ జరగడం చాలా ఆనందంగా ఉంది. BIG TV లాంటి పెద్ద ఎలక్ట్రానిక్ మీడియా దినదినాభివృద్ధి చెందుతున్న ఈ ఉమ్మడి రాష్ట్రాల్లో మా జంగారెడ్డి సాయి స్ఫూర్తి హాస్పిటల్ నుంచి కూడా మాకు చాలా హాస్పిటల్ యాజమాన్యం తరఫున నేను మీకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా గత 7 సంవత్సరాల నుంచి కూడా ఈ సాయి స్ఫూర్తి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఈ జంగారెడ్డి పరిసర ప్రాంతాల్లో, అంటే ఏజెన్సీ ప్రాంతాల్లో కాకుండా ఈ రూరల్ ఏరియాలో చాలామందికి మనం ఉచిత ఆరోగ్య సేవలు అందించడం జరుగుతుంది. ఆరోగ్యశ్రీలో మ్యాక్సిమం ఇక్కడ గైనిక్ కానివ్వండి, జనరల్ మెడిసిన్ కానివ్వండి, ఆర్థోపెడిక్స్ కానివ్వండి, అన్ని డిపార్ట్మెంట్లు కూడా మనం ఆరోగ్యశ్రీలు ఉచితంగా చేయడం జరిగింది. గత కాలంలో అయితే రాజమండ్రి లేదంటే విజయవాడ, Eluru ప్రాంతాలకు వెళ్ళవలసి వచ్చేది. ఇలా పరిస్థితి లేకుండా కూడా మనకి ఈ జంగారెడ్డిలోనే ఈ మల్టీ స్పెషాలిటీ ఉంది. రాబోయే రోజుల్లో కూడా మొట్టమొదటిసారిగా కూడా ఈ జంగారెడ్డిలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ మన సాయి స్ఫూర్తి వారి చేయడం జరిగింది. అదేవిధంగా రాబోయే రోజుల్లో సూపర్ స్పెషాలిటీ కూడా ఈ సాయి స్ఫూర్తి మొట్టమొదటిసారిగా స్టార్ట్ చేద్దామని కూడా ఆలోచన ఉంది. ప్రత్యేకంగా BIG TV యాజమాన్యం వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే, మొత్తమే చూసుకుంటే జంగారెడ్డిగూడెంలో సుమారుగా సాయి స్ఫూర్తి ఆసుపత్రి ఆధ్వర్యంలో సుమారుగా 12 మంది స్పెషలిస్టులు, వివిధ రకాల స్పెషలిస్టులు అందరూ కూడా మెడికల్గా పట్టు ఉన్న వారంతా కూడా ఇక్కడ రోగులను చూస్తున్నారనే చెప్పుకోవచ్చు. జంగారెడ్డిగూడెం పట్టణంలో ఇటు BIG TV సాయి స్ఫూర్తి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా మెడికల్ క్యాంప్కి ప్రజల నుండి కూడా అనూహ్య స్పందన వచ్చింది. ఇదే ఉత్సాహంతో మరిన్ని మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయడానికి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా BIG TV ఆధ్వర్యంలో మరిన్ని మెడికల్ క్యాంపులు ఏర్పాటు చేయాలని కూడా ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా కోరుకునే పరిస్థితులు అయితే ఉన్నాయి. కెమెరామెన్ భాగ్యరాజ్తో సాగర్, BIG TV, Jangareddygudem నుండి.
For more videos like this, subscribe Big TV channel.